Hello, welcome to Kanakadurga Panchaloha jewellers. ఈ రోజు మనం రీస్టాక్ చేసిన ఐటమ్ వచ్చి రింగ్ అండి, త్రీ స్టోన్ రింగ్. ఇది స్టాక్ వచ్చింది, అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ చేయడం జరిగింది. చాలా మంది అడుగుతున్నారు. ఈ స్టోన్స్ చూసారా ఎంత క్లారిటీ ఉన్నాయో. అసలు గోల్డ్ ఫినిష్ లో కూడా ఇంత క్లారిఫికేషన్ ఉండదు. ఓ లోపల కూడా ఓపెన్ ఉండదండి, క్లోజ్డ్. చూడండి, ఇది వితౌట్ పాలిష్ అండి, మీకు చూపిస్తుంది వితౌట్ పాలిష్. ఇట్లా త్రీ స్టోన్స్ వస్తాయి. దీంట్లో మీ సైజెస్ ఈజీగా కనిపెట్టుకొని నాకు ఒక్కసారి వాట్సాప్ చేశారంటే నేను మీ సైజ్ని మీకు పంపించేస్తాను. Just five hundred free shipping, no C O D. మీరు నేను ఎన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు, ఎందుకంటే ప్రతి వీడియో ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి షేర్ చేస్తూ ఉంటే వాళ్ళు కొత్త వాళ్ళు అయిపోతూ ఉంటారు కదా, మన కొత్త సబ్స్క్రైబర్స్ వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం మరీ మరీ చెప్తున్నా. ఓకే, కనకదుర్గ నాది కాదు మీది, ఫాలో చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం. Thank you.